South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
అందరికీ నమస్కారం. Welcome back to I dream media. నేను మీ ఝాన్సీ. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడైనా మీ అమ్మగారు కానీ ఇంకెవరైనా అత్తయ్య వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువగా ఆడవాళ్ళల్లో ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళల్లో కాళ్ళు చేతులు తిమ్మిలుగా ఉన్నాయని చెప్తున్నారా ఎవరైనా? లైక్ అన్నం తింటున్నప్పుడు కూడా ఇదంతా తిమ్మిర్లు వచ్చేస్తుంది, తినలేకపోతున్నామని చెప్తున్నారా? ఈ భుజాలు కూడా నొప్పిగా భారంగా అనిపిస్తూ ఉంటున్నాయి, అసలు ఓపిక లేనట్టు ఉంటుంది అని ఈ ఇష్యూస్ మీ మీ దృష్టికి ఎప్పుడైనా తీసుకొచ్చారా? అసలు ఇవి ఎందుకు జరుగుతాయి? కామన్గా చాలా మందిలో ఉండే సమస్యగా అందరూ చెప్తున్నారు. మరి ఇవి ఎందుకు వస్తాయి? ఆడవాళ్ళలో మాత్రమే వస్తాయా? వస్తే కారణాలు ఏంటి రావడానికి? ఇవి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం నలభై ఏళ్ల అపార అనుభవం ఉన్న ఆయుర్వేద వైద్యులు బాలకిషన్ గారితో ఉన్నాము. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం. అవును.
సార్, ఏజ్ పెరిగే కొద్దీ సహజంగా వయసుతో పాటు వచ్చే కొన్ని డిసీజెస్ ఉంటాయి, కాళ్ళ నొప్పులు కానివ్వండి, ఓపిక లేకపోవడం, ఇవన్నీ కూడా.
Yes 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 like osteoporosis, neurological disorders.
కానీ చేతులు తిమ్మిర్లు, అవును, అన్నం తినడానికి కూడా బాడీ సహకరించకుండా చేతులు తిమ్మిర్లు వచ్చేయడం అంటే ఇది దేనికి సంకేతం సార్?
Yes, సహకరించదు.
అసలు బాడీలో ఏ డెఫిషియన్సీ వస్తే ఇది వస్తుంది?
ఒక రకంగా చెప్పాలంటే calcium deficiency, vitamin D deficiency and neurological disorders, నరాలలో పట్టు తగ్గడం వల్ల ముఖ్యంగా మెయిన్ కాజ్ నరాలలో పట్టు తగ్గిపోతుంది, నరాల పట్టు కోల్పోతుంటాయి.
ఓకే.
సో దానివల్ల ఈ సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది.
ఓకే.
అదే విషయం.
ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? ఫుడ్ విషయంలో కానివ్వండి, ఏదన్నా టాబ్లెట్స్ ఏమైనా ఉన్నాయా మన ఆయుర్వేదంలో?
ఎస్, మనం ఏంటంటే ఎప్పుడైతే నలభై ఏళ్ళు నలభై ఐదులు దాటాయి అప్పటికి మహిళల్లో అయినట్లయితే, ఈవెందో మేల్స్లో కూడా వస్తాయి, కానీ ఎక్కువగా అత్యధికంగా మీరు చెప్పినట్టు మహిళల్లో రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
ఎందుకు అంటే after forty forty two years forty five years menopause దశ వస్తుంది. అప్పటి వరకు టెస్టోస్టెరాన్, ఈస్ట్రోజన్ ఇలాంటి హార్మోన్స్ ఉంటూ ఉంటాయి. ఎప్పుడైతే ఈస్ట్రోజన్, టెస్టోస్టెరాన్ ఇలాంటివి ఉండడం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. ఎప్పుడైతే మోనోఫోజ్ దశ వచ్చాక ఆ హార్మోన్స్ లాక్ అవుతాయి. లాక్ అవ్వడం వల్లనే మోనోఫోజ్ దశ వస్తుంది.
ఓకే.
సో అలా వచ్చినప్పుడు ఏంటి, ఎముకల గట్టిదనం తగ్గిపోతుంది, యాజ్ వెల్ యాజ్ నరాల వీక్నెస్ వస్తుంది. జనరల్ నర్వస్ సిస్టమ్, నర నరాలు వీక్ అయ్యాయి అని చెప్తూ ఉంటాం మామూలు వాడుక భాషలో.
ఓకే.
ఏదేమైనా నరాలు వీక్ అవుతాయి, it is that central nervous system దెబ్బతిన్నాం, ఇలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. ఇదంతా కూడా న్యూరలాజికల్ డిజార్డర్స్ అని చెప్తాం వైద్య పరిభాషలో.
ఓకే.
సో మరి ఇలాంటివి రాకుండా జాగ్రత్త పడితే మంచిది. వచ్చాక ఇబ్బంది పడి పరిగెట్టే కన్నా రాకుండా జాగ్రత్త పడడం మంచిది.
ఓకే.
దీనికి గాను మరి ఏం చేస్తే మనం వాటిని వాటి వారి నుంచి తప్పించుకోవచ్చు, ఎనీవే ఆరోగ్యంగా జీవించవచ్చు అనేది తెలుసుకోవాలి.
ఓకే.
ఇక్కడ నరాలు చచ్చబడిపోతున్నాయి, నరాలు పనిచేయట్లేదు అని చెప్పుకుంటున్నాం ఎంతసేపు. సో మనం తీసుకునే ఆహారం ఎంత తీసుకుంటున్నాం, ఎలా తీసుకుంటున్నాం, ఎప్పుడు తీసుకుంటున్నాం, అది చాలా ఇంపార్టెన్స్.
ఓకే.
ఏంటి వీళ్ళు ఒక రకమైనటువంటి సిచ్యువేషన్కి లోనై మామూలుగా ఎప్పుడు ఇదే పనిలే, ఇదే ఒకలాగానే ఉంది అని చెప్పేసి యాంత్రిక జీవనం అయిపోయిందని చెప్పేసి వాళ్ళకు వాళ్ళుగా స్వంతగా చేసుకోవడానికి ఇబ్బంది పడుతుంది. ఇలాంటి అవ్వడం వల్ల ఎవరికి వారుగా సరైనటువంటి ఆహారం తీసుకోలేకపోతున్నారు. పెద్దవాళ్ళు అయ్యాక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అంటే అప్పటికి పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, పిల్లలు వెళ్ళిపోవడం, వాళ్ళ కాలేజీకి వెళ్ళడం ఏదేదో ఉంటుంటాయి. సో వర్క్ లోడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదయం పూట నైన్ టెన్ లోపు అసలు మాట్లాడించే అవకాశం ఉండదు మహిళల్ని. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు, లేదా కాలేజెస్కి వెళ్తారు, జాబ్కి వెళ్తారు, భర్త స్కూల్కి ఆఫీస్కి వెళ్ళడం, ఇలా ఒకవేళ ఈ మహిళలు కూడా ఉద్యోగస్తులు అయితే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి, గబగబా అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని ఎయిట్ నైన్ కల్లా బయటకు వెళ్ళిపోవాలి.
అవును.
So it is an mechanical life, ఒక యంత్రంలాగా పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితుల్లో వారిపై వారికి శ్రద్ధ తగ్గిపోతుంది. వారికి వారిగా వాళ్ళు తీసుకునేటటువంటి ఆహారం పూర్తిగా తగ్గిపోతుంది, తీసుకునేటటువంటి ఇంటేక్ ఫుడ్ తగ్గుతుంది. It is an common thing అనమాట.
Okay.
అందువల్ల ఈ ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. అందుకని వేళలు తప్పకుండా ముప్పూటలా హాయిగా తినండి, కడుపు నిండా తినండి, కంటి నిండా నిద్రపోండి అని చెప్తుంటాం. అది కరెక్ట్ అనమాట. సామెత అయినప్పటికీ it is an correct అనమాట, సూటబుల్ వర్డ్. ఏంటి, ఉదయం లేవగానే ఎనిమిది నుండి పదిలోపు తప్పకుండా బ్రేక్ఫాస్ట్, ఏదో ఒక అల్పాహారం చేయండి. ఇంత రైస్ తిన్నా సరిపోతుంది, టిఫినే చేయాల్సిన అవసరం లేదు. అలాగే మధ్యాహ్నం పూట కూడా భోజనం చేయొచ్చు. భోజనంతో పాటు ఏమైనా పళ్ళు కానీ స్వీట్స్ కానీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఈజీ టు డైజెస్ట్, మనం తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది.
ఓకే.
ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్నాక్స్ లేదా పళ్ళు ఏదైనా తీసుకో. నైట్ ఎయిట్ నుంచి నైన్ లోపు భోజనం చేయాలి తప్పనిసరిగా. ఆల్ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్, అన్ని రకాల కూరలు తినవచ్చు, ఎలాంటి ఇద్దమిద్దంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో అందరూ ఆలోచిస్తున్నారు, ఏంటి సోరకాయ తింటే ఏమవుతుందో, టమాటా తింటే ఏమవుతుందో, అన్నం తింటే అన్నం తినొచ్చా తినరాదా, పాలు తాగచ్చా తాగరాదా, చక్కెర తినొచ్చా తినరాదా, ఇలాంటి సవా లక్ష అనుమానాలు ఉన్నాయి జనాలకి.
అవును.
అందువల్ల ఎలాంటి అనుమానానికి తావివ్వకుండా మన సమాజంలో లభిస్తున్నటువంటి అన్ని రకాల ఆహార పదార్థాలు తినవచ్చు. రైస్ అవ్వచ్చు, ఉప్మా రవ్వ అవ్వచ్చు, అటుకులు అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా అవ్వచ్చు. అన్ని రకాల ఆహార పదార్థాలు సమతులంగా సమానంగా తినాలి, అప్పుడే ఆరోగ్యంగా ఉంటాం.
ఓకే.
అంతే తప్ప చాలామంది అనుకుంటున్నటువంటిది ఏంటంటే అన్నం తినకూడదట, పాలు తాగకూడదట, చక్కెర తినకూడదట, తెల్ల ఏవి తిన్నా కూడా మనం మనుషులు బ్రతకమట, తినొద్దు అని చెప్పి ఒక అపోహలోనయ్యారు జనాలు చాలామంది. సో అందువల్ల శ్రోతలందరూ బాగా గమనించే ప్రార్థన, ఎవరు కూడా ఆహారం తినడం మానేయకండి, అన్ని రకాల ఆహార పదార్థాలు తినండి. ఇక్కడ ఒకటి గమనిక ఏంటంటే, నాన్ వెజిటేరియన్స్ అయినట్లయితే రెడ్ మీట్, మటన్, ఎండు చేపలు, ప్రాన్స్, రొయ్యలు తినకండి. అలాగే కూల్ డ్రింక్స్ తాగమాకండి, పన్నీర్ తినకండి. రెస్ట్ ఆఫ్ this ఈ పదార్థాలు తప్ప మిగతా అన్ని రకాల ఆహార పదార్థాలు విరివిగా తినొచ్చు.
ఓకే.
సౌలభ్యంగా ఎలా లభిస్తే అలా తినేసేయచ్చు. అలా తినడం వల్ల ఎలాంటి ప్రమాదం లేదు. నాన్ వెజిటేరియన్స్ అయితే చికెన్, ఎగ్, ఫిష్ తినొచ్చు. అలాగే తినకూడని ఆహార పదార్థాల విషయంలో చూసినట్లయితే అన్ని రకాల cool drinks, junk foods, bakery items, అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించేటటువంటి అన్ని రకాల ఆహార పదార్థాలు తినకూడదు. ఇదంతా కూడా చాలా ప్రమాదానికి దగ్గరగా వెళ్తున్నాము. ఇవి తినడం వల్ల క్యాన్సర్, ఇంకా గుండె జబ్బులు, ఇలాంటి జబ్బులు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
కూల్ డ్రింక్స్ అండ్ బయట తినేటటువంటి ఆహారం వల్ల చాలా రకాల ప్రమాదాలు పొంచి ఉన్నాయి.
ఓకే.
సో న్యూరలాజికల్ డిజార్డర్స్ కూడా రావడానికి అవకాశం ఉంది. ఇలా మంచి పౌష్టికరమైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల నరాలు ఉత్తేజంగా ఉంటాయి, ఆరోగ్యకరంగా ఉంటాము. కాబట్టి ఈ న్యూరలాజికల్ డిజార్డర్స్, తిమ్మిళ్ళు రావడం కానీ, భుజాల నొప్పులు కానీ ఇలాంటి తగ్గే అవకాశం ఉంది.
ఓకే.
నరాలు ప్లస్ కండరాల నొప్పులు అని చెప్పేసి చెప్పొచ్చు.
సార్, మరి మన ఆయుర్వేదంలో దీని ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకుంటున్నాం, ఈ చేతులు తిమ్మిర్లకు కానివ్వండి, మీ నరాల పటుత్వం తగ్గుతుందని చెప్తున్నారు, దానికి ఎలాంటి మెడికేషన్ అయినా ఉండిందా?
ఎస్, మెడికేషనే కాకుండా ఇంట్లో కొంత ఎక్సర్సైజ్ కూడా చేసుకోవచ్చు. చేతులు తిమ్మిర్లు వస్తున్నాయి, షోల్డర్ పెయిన్ వస్తుంది, తొడలు, థైస్, హిప్ జాయింట్స్, హిప్ దగ్గర పెయిన్స్ వస్తున్నాయి, కండరాలు మోకాలు కింద నుంచి పిక్క ప్రాంతంలో నొప్పి వస్తుంటుంది. ఇవన్నీ కూడా మస్కులర్ టిష్యూస్ ప్రాబ్లమ్స్ అనమాట. అప్పుడు ఏంటి, కొంత ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు ఏంటంటే తప్పకుండా మాలాంటి ఎక్స్పర్ట్ డాక్టర్స్ని కలవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి సరిపడేటటువంటి ఎక్సర్సైజ్ చేపిస్తారు. ఇప్పుడు ఏదైతే అన్నం కలుపుకోలేకపోతారు, పెన్ను పట్టుకోలేకపోతారు, ఇలా స్పూన్ కూడా పట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది, తిమ్మిర్లు వచ్చే షివరింగ్ ఉంటుంది, చేతులు షివర్ అవుతాయి. ఇదంతా కూడా న్యూరలాజికల్ డిజార్డర్స్, nervous system దెబ్బతింటుంది. ఇలాగా వదిలేస్తే పక్షవాతం కిందికి మారే అవకాశం ఉంది, పెరాలసిస్ స్ట్రోక్ కూడా వస్తుంది.
ఓకే.
అందుకని ఎప్పుడైతే కొంచెం కొంచెంగా ఉంటాయో అప్పుడు వెంటనే మా లాంటి వైద్యులు సంప్రదిస్తే దానికి సరిపడేటటువంటి ఎక్సర్సైజ్ చెప్తాం. పర్టికులర్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవి ఎలా చేయాలి, ఏంటి, ఎంతసేపు చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి గైడ్ చేసడం జరుగుతుంది.
ఓకే.
వీటితో పాటుగా తప్పనిసరిగా ఆయుర్వేదంలో మంచి మందులు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఆర్థోయోగ్ అనేటటువంటి ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఈ ఉదయం సాయంత్రం తగ్గే వరకు వాడుతూ ఉన్నట్లయితే కండరాల నొప్పులు, ఎముకల నొప్పులు, ఎముకల బలహీనం ఇవన్నీ తగ్గిపోతుంటాయి.
ఓకే.
అండ్ then ఇంకొకటి చెప్తాను.
ఎన్నాళ్ళు వాడాల్సి ఉంటుంది సార్ అవి?
ఇంకా నర్విటోన్ ట్యాబ్లెట్ ఉంటుంది. ఇది పర్టికులర్లీ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ పైన న్యూరలాజికల్ డిజార్డర్స్ ఏవైనా ఉన్నట్లయితే తప్పకుండా బాగా పనిచేస్తుంది. ఇలా ఈ విధంగా త్రీ టు ఫోర్ మంత్స్ తగ్గే వరకు, one or two months, three months తగ్గిపోతుంది తప్పకుండా.
ఓకే.
ఇలాంటివి వాడుతూ ఉన్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. వాటితో పాటు ఎక్స్టర్నల్ అప్లికేషన్ ఏంటంటే చేయిలు కాతులు తిమ్మిర్లు వస్తున్నప్పుడు ఈ ఆయిల్ పైన ఎక్స్టర్నల్ పైపూతగా రోజు అప్లై చేస్తూ ఉంటే తిమ్మిర్లు రావడం తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
ఈ మూడు మందులు కాంబినేషన్ అనమాట. ఇలా కాంబినేషన్ ఆఫ్ డ్రగ్ తప్పకుండా కంటిన్యూ వాడుతూ ఉన్నట్లయితే ఈ ప్రాబ్లమ్స్ తగ్గిపోయే అవకాశం ఉంది.
ఓకే. జనరల్గా ఎన్ని మంత్స్ వాడాల్సి వస్తుంది సార్?
ఒక టూ టు త్రీ మంత్స్ వాడితే సైడ్ తగ్గిపోతాయి, పూర్తిగా కోలుకునే అవకాశం ఉంది.
ఓకే. మీరు ఏవైతే జాగ్రత్తలు చెప్పారో ఫుడ్ విషయంలో కానీ ఎక్సర్సైజ్ విషయంలో కానీ ఇవన్నీ చేసుకుంటూ మెడిసిన్ యూస్ చేస్తే కొంచెం త్వరగా తగ్గే అవకాశం ఉంటుంది.
యూజ్ చేస్తే మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే. ఓకే. సో ఎవరైనా కానీ మీ ఇంట్లో లేదా మీ రిలేటివ్స్లో ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నట్లయితే వాళ్ళకి కూడా మీరు సజెస్ట్ చేయండి, మంచిగా ఫుడ్ తీసుకోండి. సార్ చెప్పినట్టు ఇది ఎప్పటిదో సామెత, చక్కగా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోమని చెప్పి. అంటే మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ మారాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మంచి ఫుడ్ తీసుకుంటూ సార్ సజెస్ట్ చేసిన టాబ్లెట్స్ యూస్ చేస్తే చక్కని ఫలితం ఉంటుంది. Thank you sir.